ఎవ్రీవన్, ఇవాళ దొండకాయ రోటి పచ్చడి చేసుకున్నాం. ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకు ఇప్పుడు దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాం. దొండకాయ బాగా మగ్గింది. అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ పల్లీలు బాగా వేయించుకోవాలి. ఒక 10 మిర్చి వేసుకొని వేయించుకోవాలి. 2 టమాటోస్, కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. 5 నిమిషాలు మగ్గబెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. కొత్తిమీర, ఉల్లిపాయ, వెల్లుల్లి కలుపు రోటీలో వేసుకొని కొంచెం కొంచెం రుబ్బుకోవాలి. లాస్ట్లో ఉల్లిపాయ కొత్తిమీర దంచి తీసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ రోటి పచ్చడి రెడీ.